ఐదింటికల్లా ఈ బిల్స్ టైప్ చేయండి. ఆ నోట్సును కరెక్ట్ చేసి ఉంచాను, దాన్ని కూడా టైప్ చేయండి. మొత్తం బొత్తి చేసి ఉంచితే రేపు పోస్ట్ చేయొచ్చు. మాధవి నా కోసం నిల్చుంది. నేను వెళతా. ఆఫీస్ తాళాలు మీ దగ్గరే ఉంచేసి రేపు తొందరగా రండి. ఒకదాని వెంట ఒకటి ఎన్నో మాటలు దొర్లిస్తూ గుమ్మం దాటిపోయాడు సారథి. ప్లీజ్ ఒక మాట. వెనుతిరిగి కొంచెం ముందుకొచ్చి ఆగడిగాడు. ఏంటి? నేనివాళ ఫ్రెండ్స్తో ప్రోగ్రాం వేసుకున్నాను. నాలుగున్నరకే వెళ్ళాలనుకున్నాను. కానీ పర్వాలేదు, చెప్పండి. ఈ పనులన్నీ పూర్తయ్యేసరికి చాలా టైం పడుతుంది. ఒక గంట ముందు వెళ్ళాలనుకుంటున్నాను. ఖాళీ చూపుల్ని సారథి వైపు తిప్పింది. ఈ ఒక్కసారి అన్నట్లున్నాయి కళ్ళు. ఇప్పుడు ఎలాగా? గట్టి చిక్కే వచ్చి పడిందే. సరే, నేనో మిషన్ మీద మీరో మిషన్ మీద టైప్ చేశామంటే అరగంట పట్టదు. కానీ మాధవినే. పోనీ కిందకు వెళ్ళి మాధవితో అరగంట తర్వాత ఇంటికి వస్తానని చెప్పండి. నాలుగు మాటలని తన పనిలో మునిగిపోయాడు. రెండు క్షణాలు తటపటాయించి మెట్లు దిగి కిందకు వెళ్ళిపోయింది. నకసిక పర్యంతం పరీక్షిస్తూ నమస్తే అంది మాధవి. రెండు చేతులు జోడించి నమస్తే అంది కాళీ ప్రతి నమస్కారం చేస్తూ. చూడండి, తను అరగంట తర్వాత ఇంటికొస్తానని చెప్పమన్నారు. మాధవి మౌనం వహించింది. కూలింగ్ గ్లాస్ చేత్తో తిప్పుతూ పర్సు తీసంది. ఈ డబ్బు తీసుకోండి, అతన్ని రమ్మనమన్నానని చెప్పండి. కాళీ అర్థం కానట్లు చూసింది. నాకిలాంటివి కథలు కథలుగా చెప్తాడు మా అన్నయ్య. కొందరు డబ్బు చూపిస్తే పని తొందరగా చేస్తారని. పాదాల కిందున్న భూమి గిరున తిరుగుతున్నట్లయింది. కాళీ ఇంకేం మాట్లాడలేదు. ఎంత త్వరగా వచ్చిందో అంత త్వరగానూ వెళ్ళిపోయింది. మాధవికి అర్థం కాని ప్రశ్న ఒకటే, నా పర్సు తేలిగ్గా లేదే అని. కాళీ మౌనంగా టైప్ చేయడం ప్రారంభించింది. టైప్ రైటర్ టకటకా శబ్దం సారథి చెవి వరకు పోయింది. చెప్పారా? తలెత్తి అడిగాడు. చెప్పాను. ఏమంది? ఏమీ అనలేదు. సారథి ప్రశ్నలు కాళీకి చికాకనిపించాయి. కాళీ ముడివడిన రేఖలు సారథిని ఇక నోరు మూసుకోమన్నట్లు సూచించాయి. కాళీ మొహం ఎర్రబడిపోయింది. పెదాలు నల్లగా మాడిపోయాయి. వక్షస్థలం ఎగిసిపడుతోంది. సారథి ఎంతోసేపు అలా పరీక్షిస్తూనే ఉన్నాడు. నో అబ్జెక్షన్, మీరు ఇంటికి వెళ్ళండి, రేపొస్తారుగా, తాళాలు మీ దగ్గరే ఉంటే మంచిది. మాధవి వెళ్ళినట్లుంది. ఎక్స్క్యూజ్ మీ, నేను మీ ప్రోగ్రాం క్యాన్సిల్ చేయించినట్లున్నాను. సారథి నొచ్చుకున్నాడు. కాళీ సారథి వైపు చూస్తుండిపోయింది. మీరు మీరు అపార్థం చేసుకుంటున్నారు. నేను పని పూర్తి చేస్తాను అనాలనుకుంది, కానీ అనలేకపోయింది. సారథి త్వర త్వరగా బయటికి వెళ్ళిపోయాడు. మేడ మీద కిటికీలోంచి కిందకు చూస్తున్న కాళీకి ఒంటి నిండా తేళ్లు జెరులు పాకినట్టు అనిపించింది. మాధవి వెళ్ళిపోలేదు. వెంటనే కిటికీకి దూరంగా జరిగిపోయింది. ముందు సీట్లో మాధవి డ్రైవ్ చేస్తున్న సారథి మెడ చుట్టూ చేతులు వేసి మొహాన్ని తన వైపు తిప్పుకుంటూ వేలితో మేడవైపు చూపిస్తోంది. అంటే తన గురించేనన్నమాట. కాళీ కళ్ల ముందు టైపు చేయవలసిన కాగితాలు గోల చేస్తున్నాయి.
సారథి, నువ్వుంటే నాకే బెంగా లేదు. రాజా గొంతులో నీళ్లు గరగరలాడుతున్నాయి. కాసేపాగి, పర్వాలేదు, నీకన్నా మంచివాళ్లు దొరకాలంటే చాలా కాలం పడుతుంది. నువ్వైతే దానికి ఎటువంటి లోటు రానివ్వవు. మేడ మీద కిటికీ ఊచల్లోంచి కిందకు చూస్తున్నాడు. విశాలంగా ఉన్న రోడ్డు మీద కారు దొర్లుకుంటూ రయ్యన దూసుకుపోతోంది. అక్కడక్కడా ఉండుండి రిక్షాలు, సైకిళ్లు పోతున్నాయి. బిచ్చగాళ్లు అసంఖ్యాకంగా ఉన్నారు. తన ఆస్తినంతా అపహరించి పిచ్చి మాధవిని మరింత పిచ్చిదాని చేసేస్తే, నా మాధవిని ముంచేస్తే ఎలా? సారథి, నా చెల్లెల్ని అన్యాయం చేయవు కదటయ్యా? సారథి చేతుల్రెండు చటుక్కునందుకున్నాడు. సారథి నవ్వాడు. ఇంకా నవ్వుతూనే అడిగాడు. నాకు నీలాగే ఉన్నమాట కుండ బద్దలు కొట్టినట్లు అడగడం అలవాటు. నా మీద నీకు నమ్మకం లేదా? పోనీ ఇది చెప్పు, మాధవిని ఏ విధంగా అన్యాయం చేస్తాననుకుంటున్నావు నువ్వు? సిగ్గుపడ్డాడు రాజా. అపార్థం చేసుకోకు, అది కాస్త తెలివిలేంది. నేనుంటే అది వేరే సంగతి. రోజులో ఏ ఒకటో రెండు గంటలో అది నా దగ్గర ఉండేది. మిగతా టైం అంతా నీతోనే ఉంటుంది. నేను లేకపోతే అది ఏ అఘాయిత్యమైనా చేస్తుందేమో అనుమానంగా అడిగాడు. లేదు రాజా, నేను కంటికి రెప్పలా చూస్తాను. మాధవిని అన్యాయం చేయను, ఏ అపాయం రానివ్వను. నువ్వు ఫారెన్ వెళ్ళడానికి ఇంకా టైం ఉంది. అన్నట్లు నీకో విషయం చెప్పాలి. అచలతో నువ్వు ఫోన్లోనే మాట్లాడేవాడివి. ఇవాళ పరిచయం చేస్తాను. కాళీకి పెదతండ్రి కూతురు అచల. నీకు తెలుసుననుకుంటాను. కాళీ విడో. సారథి ఆశ్చర్యంగా చూశాడు. అయితే కాళీ చిన్న వయసులోనే ముదిరిపోయిందన్నమాట. తెల్లచీర కట్టుకుంటే ఫ్యాషన్ అనుకున్నాడు, లేదా ఏదో నిర్లిప్తత అనుకున్నాడు. కానీ ఇలా అనుకోలేదు. అవును, కాళీ మొహాన తను ఏనాడు బొట్టు చూడలేదు. కాళీని తలచుకున్న మరుక్షణం సారథి నరనరాల్లో జాలితో కూడిన మమత తాలూకా రక్తం విజృంభిస్తూ ప్రవహించసాగింది. అచల ఒక పట్టానంతు చిక్కదు, తెలివైంది. నేను వెళ్లే ముందు ఆస్తి వ్యవహారాలన్నీ చూసుకుని మరీ వెళ్ళాలి. మాట్లాడవేం? అచల కాళీ తండ్రి కాళీ తప్ప ఇంకెవరూ లేరా ఇంట్లో. ఆయన గట్టిపిండం, జాగ్రత్త. ఇవన్నీ ఎందుకు చెబుతున్నానంటే నువ్వు కాస్త బోళా. మనిషిని మనిషి అర్థం చేసుకోడు. నే చెప్పేది వింటున్నావా? జాగ్రత్తగా సారథి అవగాహన చేసుకుంటున్నాడు రాజా ఆంతర్యం. రాత్రిక్కడే పార్టీ ఏర్పాటు చేస్తే? రాజా చటుక్కున లేచి నుంచున్నాడు. వెరీ గుడ్, సలహా బాగుంది. నాకసలు తట్టనే లేదు. మరి నే వస్తాను. కాళీ సిగరెట్ను కిటికీలోంచి కింద పడేసి దూరంగా వెళ్ళిపోయాడు. అచల నవ్వింది. మీకు thanks ఎలా చెప్పాలో తోచడం లేదు. మా కాళీ మీ ఆఫీసులో స్టెనో అంటే రాజా ఇన్ఫ్లుయెన్స్ అనుకున్నాను, కానీ రాజా ఎస్టేటు బిజినెస్కి సంబంధించి అనుకోలేదు. అతనికి ఈ బిజినెస్ వల్ల వద్దన కొద్దీ లాభం వస్తోంది. సారథి వాక్యం పూర్తి చేశాడు. కాళీ రాలేదేం? చాలాసేపటికి అడిగాడు రాజా. బాబాయికి ఇవాళ సుస్థిగా ఉంది. అయినా తొందరగా అందరితో కలిసే మనిషి కాదు. ఎప్పుడూ దాని ధ్యాసే. అచలమొహం విచారాన్ని పులుముకుంది. ఎలా ఓదార్చాలో ఏమనాలో అర్థం కాలేదు సారథికి. కాళీ విషయం కొంతలో కొంత రాజా ద్వారా విన్నాడు. మౌనంగా శూన్యంలోకి చూడసాగాడు.
దూరాన నక్షత్రాలు ఉండుండి మెరుస్తున్నాయి, మానవ జీవితంలో సుఖంలా. అచల దృష్టి కూడా అక్కడే ఉంది. రాజా అన్నాడు. చిన్నప్పుడైతే అది వేరే సంగతి. మనిషి పరిచయం అయితే చాలామంది పూర్తిగా ఇలాగే సీరియస్నెస్ తెచ్చిపెట్టుకుని తమ చుట్టూ గీత గీసుకుంటారు. నిశ్శబ్దాన్ని భంగపరుస్తూ మాధవి పరిగెత్తుకొచ్చింది. హలో విజయ, ఇక్కడే. అరే మీరు కూడా అందరూ ఇక్కడే ఉన్నారన్నమాట చప్పట్లు చరుస్తూ అంది. అన్నయ్య, ఇవాళ పుట్టినరోజు కదూ? రాజా కళ్ళు మాధవి వైపు తిరిగాయి. సారథి, అచల నవ్వుతూ విష్ చేశారు. సోఫా మీద వెనక్కు వాలుతూ అంది మాధవి. చూడు విజయ, ఈవిడ మనింట్లోనే ఉంటే బాగుంటుంది కదూ? ఎందుకు బాగుండదు, చాలా బాగుంటుందక్కా. అచల వైపు తిరిగి గతుక్కుమన్నాడు సారథి. తన అతి చొరవకు ఆమె ఏమనుకుంటుంది? రాజా ముందే చెప్పాడు జాగ్రత్త అని. సారథి మెల్లగా అన్నాడు. నేను నేను పొరపాటే అన్నాను. ఆఖరి మాటలు అప్రయత్నంగా బయటకనేశాడు. అటు తర్వాత సారథి అక్కడ ఉండలేకపోయాడు. అచల రాజావైపు చూసింది. రాజా కూడా సారథి వెళుతున్న వైపే చూస్తుండిపోయాడు. సారథి వెనకాలే దారి తీసింది మాధవి. రెండు చేతుల్ని జుట్టులోకి పోనిచ్చి ఇంచుమించు పిచ్చివాళ్లా మారిపోయాడు రాజా. ఉన్నట్టుండి తేరుకునన్నాడు. భగవంతుడా, అంతస్తుల్లో మనిషి చుట్టూ ఊహాగానం చేస్తాం. ధనాన్ని గొంగళిగా కప్పుకున్న కష్టసుఖాల విషయం అందరికీ ఒకటే. అచల వింటూ కూర్చుంది. రాజా సీరియస్గా ఏదైనా మొదలుపెట్టాడంటే అదేదో వినాల్సిన గొప్ప విషయమే. సారథి ఎవరనుకున్నావు? తెలీదన్నట్లు తలూపింది. స్వయాన మా బావ, మా సవతన్నయ్య మెడ్రాసులో, పేరు వినే ఉంటావు, డాక్టర్ చంద్రశేఖరం. సారథికి ఒక అక్కుండేది. ఆవిడ ప్రేమించి పెళ్లి చేసుకుంది. పదేళ్లయిందనుకుంటాను. అన్నయ్య యాక్సిడెంట్లో పోయాడు. వదిన షాక్ తినడంతో వెంటనే ఆవిడ కూడా పోయింది. వదినకు తల్లిదండ్రులు లేరు. నేను సారథి ఒకే ఇంట్లో, ఒకే స్కూల్లో, ఒకే క్లాసు చదివేవాళ్లం. వదిన పోయాక సారథి వెళ్ళిపోతానన్నాడు. నేను చెబితే వినకపోయేవాడేమో. మాధవికి మళ్లీ తిరగబెట్టడంతో తన ప్రయాణాన్ని మానుకున్నాడు. అచల కళ్ళు చలించాయి. బహుశా ఆవిడ గుర్తొచ్చారనుకుంటాను. దీర్ఘంగా నిట్టూర్చాడు. అవును, ఆవిడ అచ్చుపోసినట్లు నీలాగే ఉండేది. సారథికి మరే దురుద్దేశం లేదచల. సారథి ముందు, మాధవి వెనక పరిగెత్తుకొస్తున్నారు. మాధవి అతని మెడ చుట్టూ చేతిని వేసి నేను ఊరుకోను, ముందురా అంటోంది టై పట్టుకుని లాగుతూ. అచల వెళ్ళిపోతోంది. సారథి మెల్లగా అన్నాడు. మాధవి పట్టుకున్న టై వదిలేసింది గొడవ చేయకుండా. కదిలే కారు వైపు చూస్తూ నవ్వుతూ చెయ్యి ఊపింది మాధవి. ఉన్నట్టుండి అవధానిగారికి జబ్బు చేసింది. అచల, రాజా, మరో నలుగురు డాక్టర్లు శతవిధాల ప్రయత్నాలు చేశారు.
అంతుచిక్కని రోగం కోసం రాత్రింబవళ్ళు తన విజ్ఞానాన్ని ఉపయోగించడం ప్రారంభించింది అచల. రెండు నెలల క్రితం డిసెంట్రీతో అవస్థపడిన అవధానిగారు కడుపు నొప్పితో తలకిందులయ్యారు. రెండు నెలల తర్వాత కడుపులో పెరిగిన గెడ్డ ఊపిరితిత్తుల వరకు వ్యాపించి అంతవరకు అందరూ గుర్తించారు. కానీ ఆపరేషన్ చాలా ప్రమాదం అని తెలియగానే అచల కుంగిపోయింది. అమ్మా అచల, మాట ఇలారా. మంచం మీద అవధానిగారి పిలుపుకు అచల పరుగునొచ్చింది. కాళీకి దారి దొరికింది. నువ్వు ఏదో సంపాదిస్తున్నావు. బ్రతికుండగా నీ మెడలో ఓ పచ్చతాడు చూడాలనుకున్నాను. ఆయాసంతో కొంచెం సేపాగి, కానీ నాకు తెలుసు నేనిక ఎక్కువ కాలం బ్రతకను. కాళీ వైపు తిరిగి, చూడమ్మా, మిమ్మల్ని ఒంటరిగా ఏ అండా లేకుండా చేసిపోతున్నానని అనుకోరు కదూ. భగవంతుడి పిలుపు ఇంకా దగ్గరలోనే ఉంది అన్నారు. అచల నిబ్బరంగా, లేదు బాబాయ్, మీకు ప్రమాదం లేదు, నేనున్నాను, మీరు విశ్రాంతి తీసుకోండి అంది. ఇద్దరం ఉన్నాం బాబాయ్, మీరు భయపడొద్దు. ఆపరేషన్ అక్క రాజశేఖరం గారే చేయరు, ఇంకా పెద్ద పెద్ద సర్జన్లు కూడా ఉంటారు. స్వంత తండ్రి కనుక కాళీ మంచం మీదే కూర్చుని తండ్రికి సపర్యలు చేయసాగింది. వ్యర్థ ప్రయాస అన్నట్లు నవ్వారు. లేదమ్మా, డాక్టర్ల బాధ్యత అది. పోయే ప్రాణం ఎవరు మాత్రం ఆపగలరు? మర్నాడు ఉదయం తొమ్మిది గంటలకు మొదలైన ఆపరేషన్ పదకొండు గంటలకు గానీ పూర్తి కాలేదు. ఆపరేషన్ థియేటర్ బయట సారథి, కాళీ ఇద్దరు చెరో బెంచి మీద కూర్చున్నారు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం తాండవం చేస్తోంది. కాళీ మొహంలో దుఃఖం కట్టలు తెక్కుండా ఉంది. ఆపరేషన్ గదిలో మృత్యువుతో పోరాడుతున్నారు డాక్టర్లు. బయట సారథి, కాళీ నిరీక్షిస్తున్నారు. గంటన్నర రెండు గంటల క్రితం స్ట్రెచ్చర్ మీద తీసుకువెళ్లిన రోగి తిరిగి రాలేదు, రాడు కూడా. అవధాని గారు అచలని కాళీని ఒంటరివాళ్లనే చేశారు. కొన్ని కొన్ని జీవితాల్లో ఎదురయ్యే సమస్యల్ని పరిష్కారం చేస్తూ భగవంతుడే పెద్దల భారాన్ని తగ్గించి తీసుకుపోతాడు. రాజా ఆలోచిస్తున్నాడు. అతనికి పూర్తిగా తెలుసు అవధాని గారింకా బ్రతకరని. అచలకు కూడా బాగా తెలుసు. పినతండ్రి మీదున్న ఆపేక్షతో ఎంతో దూరం ఆలోచించేది కాదు. ఈ చీకట్లో ఒంటరిగా ఆడపిల్లలు ఉండిపోతే రాబోయే ఆపదలు ఇలా కొంతవరకు సాగనిచ్చిన ఆలోచనల్ని భయంతో ఆపేసేది. భయపడినంత మాత్రంలో పరిస్థితులు అనుకూలిస్తే అచల, కాళీ వంటి అనేక మంది అండలేని స్త్రీలోకం నిర్భయంగా బ్రతికేదే. అచల, కాళీ పూర్తి మనుషులు కావడానికి నెల సరిపోయింది. ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. దెబ్బలు తగిలి బొప్పి కట్టిన హృదయాలకు ఆ దెబ్బ తాకిడి ఒక విధంగా అలవాటైపోతుంది. కొత్తగా నలుగురు ఆఫీసులో అపాయింట్ అయ్యారు. అచల హాస్పిటల్లో పనిచేయడం మానేసింది. ఇంటి నుంచి బయలుదేరి తిరిగి చేరుకునే వరకు పడే బాధల కన్నా స్వంతంగా ప్రాక్టీస్ పెట్టడం మంచిదనిపించింది. అనుకోకుండా అవధాని గారి తాలూకా అజ్ఞాతవాసంలో ఉన్న పదివేల రూపాయలు ఇప్పుడు బయటపడ్డాయి. ఆ రోజున ఖాళీ అంది, నాకిప్పుడు ఐదు వేలు ఖర్చు ఏమీ లేదు, నీ దగ్గరే ఉండని. హాస్పిటల్లో మానేస్తే ప్రాక్టీస్కు చాలా డబ్బు కావాల్సి ఉంటుంది. దీనికోసం అగ్రిమెంటు గిగ్రిమెంటు చెత్తా చెదారం ఏవీ నాకు నచ్చవు. నా డబ్బు కూడా వాడుకో.
చూస్తుండగానే బాబాయ్ అన్నమాట నిలబెట్టుకున్నట్లు వెళ్ళిపోయాడు. నీ డబ్బు? సంశయంగా చూసింది. ఒక కడుపును పుడితే ఇలాంటి సంశయాలు ఉండేవి కాదనుకుంటాను. అచల నిర్ఘాంతపోయింది. కాళీని అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తోంది. ఇక ధోరణి పెంచలేదు. హాస్పిటల్లో రాజా ఫారెన్ వెళితే ఈ చీకటి మరింత నల్లగా కాటుకలా విరబోసుకున్న మర్రి చెట్టు మీద భూతంలా కూరలతో చుట్టేస్తున్నట్లు అనిపిస్తుంది. అనిపించడమేమిటి, పట్టి పీక్కు తింటుంది. పైగా పెద్ద బోరు. ప్రాక్టీసు మంచిదని రాజా కూడా చాలాసార్లు అన్నాడు. స్త్రీలు ఆకుచాటు పిందెల్లా ఉండాలని హాస్పిటల్లో ఎన్ని చూడ్డం లేదు. అవమానంతో వచ్చిన అభాగిన్లు ఎంతమంది పిల్లల్ని వదిలి వెళ్ళిపోవడంలో మర్మం తనకు తెలీదు. ఈ అక్రమాల మధ్య స్త్రీ ఎప్పుడు సురక్షితంగా బయటపడింది? అప్పు తీర్చాలనుకుంటే తప్పకుండా అలాగే చేయి, ముందు తీసుకో అంది కాళీ. చిన్న పార్టీ చేసి నలుగురు పెద్దల సమక్షంలో అతి సామాన్యంగా చిన్న డిస్పెన్సరీ మాత్రం తెరిచింది డాక్టర్ అచల. కాళీ మెదడంతా జుగుప్సతో నిండిపోయింది. దాని తాలూకా చిహ్నాలు బయట పడనివ్వడం లేదు. ఎంత బంధువైతే మాత్రం హద్దు పద్దు ఉండనవసరం లేదు. పదే పదే ఆలోచిస్తూ ఉంటే మనసంతా వ్యాకులమైపోతుంది. సారథే కళ్ల ముందు ప్రత్యక్షమవుతున్నాడు. ఫుల్ సూట్లో అందమైన కళ్లతో అమాయకంగా కనిపించే సారథి ఇలా ప్రవర్తిస్తాడంటే నమ్మశక్యంగా లేదు. టైపు చేస్తోందన్న మాటేగాని ఆఫీసులో నలుగురు అనుకునే మాటలు రింగుమంటున్నాయి. ఆవిడ వన్నెల విసినికర్ర. ఎవడో రిమార్కు వేశాడు. ఎంత గారాబమైతే మాత్రం మరీ హద్దులు మీరా? కళ్ళజోడు సవరించుకుంటూ ముందు సీట్లోకి చేరాడు వెనక సీట్లో ఉన్న క్లర్కు. అసలు ఆడవాళ్లు పనిచేసి ఉద్ధరిస్తున్నారంటే మాత్రం నేను ఒప్పుకోను. అసలు వాళ్లతోనే ఉంది నానా చెత్త, ఒట్టి న్యూసెన్స్ తప్ప మరేం లేదు. ఆఫీసులో ఆకర్షించేందుకు ఇలా సాగిపోతోంది ధోరణి. ప్రతి మాట తనకు వినపడాలనే గట్టిగా అంటున్నారు. టైపు శబ్దంలో లీనమవ్వాలన్నా సాధ్యం కావడం లేదు. ఉన్నట్లుండి వాళ్ల సొమ్మేదో పోయినట్టు విరగబడి నవ్వే నవ్వు ఆఫీసంతా ప్రతిధ్వనిస్తోంది. సంఘ సంస్కరణంతా అక్కడే ఉన్నట్టు అసలు ఏ మగవాడు మాత్రం ప్రతి ఆడదాన్ని కాకపోయినా వందలో ఒకరికి తన చెల్లెలికిచ్చినంత గౌరవం ఇస్తాడా? అలా అయితే ఈ ప్రపంచంలో ఆడవాళ్ల గాథలు ఇంత హృదయ విదారకంగా ఉండేవా? ఎంత మేనేజర్ అయితే మాత్రం ఆడదాని వెంట తోక ముడుచుకుపోవడమేమిటి? ఇక అట్టేసేపు అక్కడ ఉండలేకపోయింది. మాధవి పంచరంగుల చీరల్లో రావడం, తళతళా మెరిసే కమ్మలతో నెక్లెస్తో కట్టిన చీర కట్టకుండా అందాన్నంతా దాచుకుని అందకుండా పోయే మాధవంటే అసహ్యం వేసింది కాళీకి. లీవ్ పెట్టేసి చరచరా మెట్లు దిగిపోయింది. మన మాటలు షాక్ తగులుంటాయి. పోయిందిరా, పీడ విరగడైపోయింది. ఈ మధ్య దొరవారు గేలం ఎటువేశారో తెలుసా? కాళీకి ఇక వినాలని కూడా లేదు. గేటు దగ్గర ఎదురయ్యాడు సారథి. తలనొప్పిగా ఉంది. కాళీ అసహ్యాన్ని మింగడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తోంది. ఆల్రైట్, మీ తర్వాతే అంతా. అంటే I mean office నడవాలంటే మీరంతా వెన్నుముకలాంటివారని సూటిగా కళ్ళలోకి చూస్తూ చిలిపిగా నవ్వాడు.
మేమెందుకవుతాం? పునాదిరాళ్లు వేరే ఉన్నాయి. ఒకటి గుర్తుంచుకోండి, గోడలు ఎంత బాగున్నా సిమెంట్లో లోపముంటే గోడలు కూలొచ్చు, శిథిలం కావచ్చు. వస్తా. విసురుగా వెళ్ళిపోయింది. సారథి కోలుకోవడానికి చాలాసేపు పట్టింది. కాళీని మొదట చూసి అంత మాట్లాడే స్వభావం కాదేమో అనుకున్నాడు. కానీ అవకాశం లభిస్తే మాట్లాడడం కాదు, దెబ్బతీస్తుంది. తనిప్పుడు ఏం చేశాడని? మొత్తానికి తన విషయమే. తననే కావాలని అలానే ఏదో అంది. ఎందుకని? ప్యాంటు జేబులో చేయి వేసుకుని చరచరా మెట్లెక్కుతూ ఆగిపోయాడు. అది ఆ బాపతే. అవే రిమార్కులు సారథి చెవుల్ని తూట్లు చేస్తున్నాయి. ఆవిడనేదో గాయపరిచారు, అందుకే తనకు కనువిప్పు చేయాలనుకుంది కావచ్చు. ఏదైతేనేం తను లేనప్పుడు ఆఫీస్ కాదు నరకంలా ఉంటుందన్నమాట. సారథి చిన్నగా దగ్గాడు. ఆఫీసు క్షణంలో వాన కురిసి వెలిసిపోయినట్లయింది. కళ్ళు మూసుకుంది అచల. ఎలా బ్రతకాలి? కాళీకి మళ్ళీ పెళ్లి చేయడం ఎలా? నాన్న లేరు. లేని నాన్నకంటే నిన్న మొన్నటిదాకా అండగా ఉన్న బాబాయిని మిన్నగా చూసుకుంటే ఏం లాభం? తను ఇంటి నుంచి బయలుదేరి వస్తూనే ఉంది. అతి దగ్గరగా వచ్చి మొహంలో మొహం పెట్టి మీద చేయి వేయబోయాడు. రాజా రావడం ఆలస్యమైతే అచల ఒళ్ళు భయంతో వణికిపోయింది. ఇంట్లోంచి బయటకు రాకుండా ఉండే రోజులైవి. ఒంటరిగా ఉన్న ఆడదాన్ని చూస్తే మగవాడి మస్తిష్కం కైపెక్కి నిప్పు తొక్కిన కోతిరూపు దాలుస్తుంది. కాళీకి చెబితే అది మరింత అధైర్యపడిపోతుందనేగా మానేసింది. ఈ కటిక చీకట్లో టార్చిలైటు వెలిగించి దోవ చూపేవాళ్లెవరు? భగవాన్, ఆడదాన్ని ఇలా పుట్టించకు. అచల మనసంతా రాజా కోసం ప్రాకులాడుతోంది. రాజా నోరు విప్పి ఏ మాట ధైర్యంగా చెప్పడు. తను అడగదు. అసలు ఆడపిల్లలకా స్వాతంత్రం ఇవ్వలేదీ దేశం. అచల కళ్ళు మూసుకుని కుర్చీలో వెనక్కు వాలింది. బలమైన రెండు చేతులు గట్టిగా పట్టుకున్నాయి. నిన్న రాత్రి తన ఒంటి మీద ఇలాంటి చేయి పడింది. అప్పుడు రాజా వాణ్ణి తన్ని తగలేశాడు. పగబట్టాడు వాడు. ఎవరికో మద్దతిచ్చుంటాడు. తప్పదు, ఇది తప్పించుకోలేదు. ఆ చేతుల్ని మించిపోయాయి ఈ ఉక్కుకడ్డీలాంటి చేతులు. తనకి శిక్ష కావలసిందే. గంట ముందు వెళ్ళిపోవలసిన తను ఆలోచిస్తూ ఇలా అనర్థాన్ని కొని తెచ్చుకుంది. ప్యూను కూడా దగ్గరలో లేడు. కాళీకి తోడుగా ఉండమని పంపింది. ఫోన్ చేసి రాజాని పిలవాలన్నా గట్టిగా ఉన్న ఈ చేతుల్ని తప్పించుకోలేదు. కళ్ళు అలాగే గట్టిగా మూసుకుంది. ఆలోచనల్లోంచి మనసు కృంగిపోతూ క్రమంగా ఏడుపులోకి దించేసింది. కుదిపి కుదిపి లేపేశాయి గట్టిగా పట్టుకున్న చేతులు. లేలే, ఎందుకలా ఏడుస్తున్నావు? కంగారుగా అడిగాడు రాజా. అచల నీరసించిపోతూ నిలబడింది. రాజా దగ్గరగా వస్తూ అడిగాడు, ఎందుకు ఏడుస్తావు నువ్వు? ఏడవడం ఏమిటి? అచల మాట్లాడలేదు. రాజా వక్షస్థలం మీద తల అంచేసింది. తనివితీరా తృప్తిగా ఏడుస్తూ అలాగే ఉండిపోయింది. రాజా వారించలేదు. తనలో తను అనుకుంటున్నట్లన్నాడు. మాధవి కంటే చిన్నపిల్లవైపోతున్నావు దేనికి?
మేం ఒంటరి వాళ్ళం. ఈ చేతుల్ని ఇలాగే ఉండనివ్వండి. మీరు తప్ప ఈ స్థితిలో మాకు ఎవరూ లేరు. వెక్కిళ్ల మధ్య కొన్ని మాటలు మింగేసింది. చటుక్కున అచల నుదుటి మీద పెదవులాంచి తీసేశాడు. లేదు, ఇన్నాళ్ళు నిర్లక్ష్యం చేశాను. ఇక మీదట అలాంటివి జరగనివ్వను. మాధవెంతో మీరిద్దరూ ఇంచుమించంతే. రాజా స్త్రీని సమర్థించినా దూషించినా మాధవిని సదా గుర్తించుకుంటాడు. మెల్లగా జరిగి నేలచూపులు చూస్తోంది. అచల కళ్ళు నేలను గుచ్చుతూ తనను తాను దూషించుకునే ప్రయత్నంలో ఉన్నాయి. జారిపోతున్న మనసుని గట్టిగా అదుపులోకి తెచ్చుకుంటూ ఆలోచనలతో కొట్టుకుపోతోంది. ఎందుకింత దిగజారిపోతోంది ఈ మధ్య? బాబాయి పోవడంతో ఇలా జరిగిందా? నీ పిచ్చి కాని రాజా ఎవరు? నువ్వు నాకు అండనివ్వాలని నిలయడానికి? అతన్ని మాత్రం నమ్మమనేముంది? అతను ఏమనుకుంటాడు? నీలో ఉన్న అబలత్వాన్ని ఏమాత్రం గుర్తించుకోడు. నువ్వు గుండెల్ని నిర్భయంగా చీల్చే డాక్టర్వి. గుండెలు పగిలేటట్లు ఏడిస్తే నమ్మడు, వట్టి నాటకం అనుకుంటాడు. నీ అల్పత్వాన్ని నలుగురిలో చాటి చెబితే ఏం చేస్తావు? నవ్వుల పాలైపోతావు. విరగబడి చెవుల్ని చిల్లులు చేసేట్లు నవ్వసాగింది అచల మనసు. అచల ధైర్యాన్ని కూడదీసుకుంటూ సున్నితంగా చివాట్లేసింది. నాకు ధైర్యం చెప్పవలసిన నువ్వే ఇలా పిరికిపాలు పోస్తే నేనేమైపోవాలి? ఎంత డాక్టర్నైతే మాత్రం మనిషిని కానా? నన్ను ఇలా కొంగదీసేకు. రాజా అచల చేతిని గట్టిగా పట్టుకుని వరండాలోకి లాక్కెళ్లాడు. మెర్క్యూరీ లైట్ ముందు తలవాల్చేసి మనసుకు అలాగే సమాధానం చెబుతోంది అచల. కుడిచేత్తో అచల మొహాన్ని తన వైపు తిప్పుకుని, ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు అపనమ్మకం అవునా? రాజా కళ్ళల్లో అసహనం కనిపించింది. మాట్లాడు ఏదో ఒకటి. నేనంటే నీకు నమ్మకం ఉందో లేదో, లేకపోతే నీకున్న భయానికి కారణం ఎందుకేడ్చావు? గద్దించాడు. భయంగా తలూపింది అచల. లేదంటే ఊరుకునేవాణ్ణి కాదు. చెప్పు నీ సంగతి. నువ్వు నాతో చనువుగా ప్రవర్తిస్తున్నావని నలుగురితో చెప్పేస్తానని భయపడుతున్నావు అవునా? అప్పటికీ మాట్లాడలేదు. అవును, నేననుకున్నది కరెక్టే. నిన్నిలా వదిలివేయకూడదు. అచల మొహాన్ని బలవంతంగా తన వైపు తిప్పుకున్నాడు. అచల ఏదో మాట్లాడబోయింది. కానీ రాజా అందుకు అవకాశం ఇవ్వలేదు. రాజా పెదవుల మధ్య అచల మాటలు పూర్తిగా మూలబడిపోయాయి. బలమైన రాజా బాహుద్వయంలోంచి బయటపడాలని ప్రయత్నించి ఓడిపోయింది. అచల కళ్ళు మాత్రం రాజా మీద యావగింపుతో బరువుగా మూసుకుపోయాయి. రాజా మాత్రం అచల తిడుతున్నా నిర్లక్ష్యంగా ఏదో అంటున్నాడు. అదేదో అంటారు, నాకు సరిగా సమయానికి సామెతలు గుర్తుకురావు. నేను అర్థం చేసుకోవడానికి చాలా లేటైపోయింది. ఆఫీసులో మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ నెల రోజుల తర్వాత కాళీని కలుసుకున్నప్పుడు అన్నాడు సారథి. కాళీ మాట్లాడలేదు. తప్పంతా నా మీదే వేస్తున్నారు. దీనికి కారణం నేనెందుకయ్యానో అర్థం కావడం లేదు. క్షమించండి, ఫోన్ చేసి మిమ్మల్ని ఒంటరిగా రప్పించడం పొరపాటే. నా మీద నాకు సదభిప్రాయం లేకపోతే నాకే చెబితే బాగుంటుందని ఇలా చేయవలసి వచ్చింది. కాళీ మొదటిసారిగా సారథి కళ్ళలోకి గుచ్చి చూస్తూ అంది. ఆడపిల్లను ఎవరైనా సరే మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, నలుగురి నోళ్లలో పడుతూ ఉంటే బాగుండదు.
అంటే అర్థం కాలేదు సారథికి. ఆ విషయం నాకంటే బాగా ఆఫీసులో ఎవరిని అడిగినా చెబుతారు. మీ మీద ఓ ఖచ్చితమైన అభిప్రాయం ఉంచుకోవాల్సిన అవసరం నాకు లేదు. తెల్లబోయాడు సారథి. సారీ, మీకు నా మీద మంచి అభిప్రాయం ఉండాలని నేను అనడం లేదు, నిజం. కాళీ కుర్చీలోంచి లేచింది. రేపు కలుస్తాను. మీరు ఆఫీస్కు ఓవర్. ఇంతకంటే క్లియర్గా చెప్పవలసిన అవసరం నాకు లేదు. ఒకసారి కాదు కాళీ చేత అనిపించుకోవడం సారథి సహజంగా ఉద్రేకి. కానీ కాళీ గాథ విన్న తర్వాత అనవసరంగా ఎన్నోసార్లు ఓడిపోయాడు. ఎన్నోసార్లు ఇలాగే వెళ్ళిపోయింది. కాళీని ఇక మెత్తని మాటలతో క్షమించలేకపోయాడు. ఎంత అహంకారం! సారథి పళ్ళు పటపట్లాడాయి. కాళీ ఆలోచిస్తోంది. ఈ ఉద్యోగం ఇక చేయలేదు. ఈ వెధవ వాతావరణంలో ఒక క్షణం ఉండలేదు. అందుకే స్త్రీలకు ఉత్తమమైన పని టీచర్ జాబే. తను బిఏ పాసైంది. ట్రైనింగు కాకపోతే ఏం, తనకు సరిపోయే ఉద్యోగం ఎవరైనా ఇస్తే అంతే చాలు. నలుగురు నాలుగు మాటలు అనదగ్గవారిని అంటే కాస్త విన్నా అన్న అర్థం ఉంటుంది. తననంటే కాళీ పూర్తిగా గతాన్ని తవ్వుకుంటూ వెనక్కు వెళ్ళిపోయింది. నేను ఎక్కువ రోజులు ఉండనవసరం లేదు, నాలుగైదు రోజులే. అటు తర్వాత రోమియో జూలియట్లా, పోనీ హెమ్లెట్ ఒలిఫియాలా. కాళీ సున్నితంగా మురారి నోటికి చెయ్యి ఆంచేసింది. కవిత్వంలో పడ్డారు. కాళిదాసు గారి కవిత్వం కొంత, మన పైత్యం మరికొంత. కాళీ పకపకా నవ్వింది. లేదు డియర్ డార్లింగ్, అలా అలా వినువీధుల్లో రెక్కల్లేని పక్షుల్లా. మురారి మాటలాపేశాడు. కాళీ నవ్వు శృతిమించింది. మురారి కోపం కట్టలు తెంచుకుంది. నీలా ఆంధ్రదేశంలో పుడితే నీ తాతకు బస్కీలు నేర్పేవాణ్ణి. తెలుగును ఒత్తి ఒత్తి పలుకుతున్నాడు. కాళీ నవ్వును ఆపుకుంటూ అంది. రెక్కల్లేని పక్షులా ఏంటండి, ఇలాంటి మాటలకి నవ్వురాదా ఏంటి? రోమియో జూలియట్టు పోలికేమిటి అసహ్యంగా? ట్రాజెడీ బాగుండదు. మనది కామెడీ మిస్టర్. మురారి ముక్కును గట్టిగా ఊపేసింది. ఆ రడుగుల మురారి అందంగా వంగి కాళీ చెవిలో నాలుగు రోజులు నాలుగు యుగాలు నాకు అంటూ ఊదాడు. పొండి. కాళీ సిగ్గుతో ముఖాన్ని రెండు చేతుల్లోనూ దాచుకుంది. నాలుగు రోజులు కాదు, నాలుగు పూటల తర్వాత పిడుగులాంటి వార్త విని కొయ్యబారిపోయింది. అంతే, ఏవేవో జరిగాయి. అందరూ చెప్పినట్లు చేసింది. కాళీ కళ్ళు ఎర్రబడిపోయి మంటలెక్కసాగాయి. కంటిమీద కునుకు పట్టలేదు. తనకి ఇక్కడ ముఖ్యంగా మురారిలా క్షణంలో ముక్కు మీద కోపం తెచ్చుకునే సారథి ఆఫీసులో అసలే పనిచేయలేదు. కాళీ దృఢనిశ్చయానికొచ్చింది. కాళీ పిలుపు విని పరుగునొచ్చింది అచల గదిలోకి. అచల చీరలన్నీ మడతబెడుతోంది సూట్ కేసులోకి. కాళీకి ఇదేం అర్థం కాలేదు. తను అచలకు చెప్పలేదే పలానాని. అచల ఒకసారి తలెత్తి వెంటనే దించేసుకుంది. నాలుగు గంటల ట్రైన్కి రాజమండ్రి వెళ్ళాలనుకుంటున్నాను. ఎప్పుడొస్తానో చెప్పలేను. నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం కష్టమే అనుకో, కానీ తప్పదు. ఎందుకింత సడన్గా ప్రోగ్రాం వేసుకున్నావు? ఇంటి పట్టునే ఉంటే విసుగ్గా ఉంది. ఒకసారి అలా వెళ్ళి రావాలనుకుంటున్నాను, అంతేగాని మరేం విశేషం లేదు. కొంచెం సేపాగి ఏదో గుర్తు తెచ్చుకుంటూ అంది.
ఈ విషయం అంటే నేను ఊరు వెళ్ళాననే సంగతి అందరికీ తెలిసిందనుకో, ముఖ్యంగా రాజాకి సారథికి తెలియనివ్వకు. అచల మాటల్ని అర్థం చేసుకోలేనంత తెలివి తక్కువది కాదు కాళీ. ఒకవేళ అదే నిజమైతే యూనివర్సిటీలో ఫస్టున పాస్ అయ్యేది కాదు. నాలుగు గంటల ట్రైన్కా? పక్కనున్న చీరల్ని మడతబెడుతూ అంది కాళీ. అవును, ఆరు గంటల తర్వాతైతే క్వాలిటీ నుంచి స్టేషన్ మీదుగా రావడం రాజాకు పరిపాటే. సారథి ఐదు గంటలు దాటితే ఆ స్టేషన్లో ఏదో మూల కనిపించి హలో అనకుండా ఉండడు. అది సరే, మరి నాకు కూడా చెప్పదలుచుకోలేదక్కా? పెడుతున్న చీరను అలా చేత్తో పట్టుకునే కాళీ వంక చూసింది అచల. హడావిడిలో మర్చిపోయాను. అత్తయ్య రాజమండ్రికి రమ్మని చాలాసార్లంది. ఎన్నాళ్ళ నుంచో వెళ్ళాలనుకున్నాను, టైం లేకపోయింది. ఒక నెల ఉండొస్తే బాగుంటుందని. అచల ఎంత దాచుకున్నా దాగని భయం లాంటిదేదో కాళీకి స్పష్టంగా కనిపించనే కనిపించింది. నువ్వు దేనికో బాధపడుతున్నావు, నాతో కూడా చెప్పకూడదా? ఎందుకిలా సడన్గా వెళ్ళిపోతున్నావు? అచల మాటల్ని ఎక్కువగా పెంచలేదు. నిజమే, చెప్పకుండా ఉండాలనే ప్రయత్నించాను, కానీ లాభం లేదు. నేను ఎక్కడికి వెళ్ళిపోవడం లేదు. మళ్ళీ వచ్చాక వివరంగా చెబుతాను, నువ్వు మాత్రం జాగ్రత్త అనేసి సామాన్లు సర్దడంలో మునిగిపోయింది.